ఇవ్వాల్సిన షర్ట్స్కి దారాలు, లేబుల్స్ అవన్నీ పెట్టి మంచిగా సెట్ చేస్తుంది. ఎవరెవరికి ఎన్నెన్ని ఇస్తున్నాము అనేది కూడా క్లియర్గా రాసుకుంటుంది. ఇక ఎవరి బ్యాగు వాళ్ళకైతే నీట్గా సదిరి పెట్టాము. ఇక ఇవన్నీ మేమిద్దరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చి రావాలి.
అంటే మీరు లేట్ అయిపోయింది.
చాలా అనుకుంటుండొచ్చు, ఇంత నైట్ ఎందుకు ఇవ్వాలి, తీరా పోయే ముందు ఒకరోజు ముందుగానే ఇచ్చుకోవచ్చు కదా అని. కానీ మేము క్యాన్వాస్ మొత్తం అయిపోయిందనమాట. నేను ఆర్డర్ పెట్టేసరికి అది రావడానికి ఒక రెండు మూడు రోజులు పట్టింది. మీరు Hi, welcome to my channel Soujanya Kedareshwar. మేము మళ్ళీ ముంబైకి వెళ్తున్నాము, కానీ ఈసారి క్లాత్ కోసం కాదు, మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. ఎలాగూ మ్యారేజ్కి అంత దూరం వెళ్తున్నాం కదా అని మళ్ళీ కొంచెం క్లాత్ అయితే తెచ్చుకుందామని అనుకుంటున్నాము. అయితే మ్యారేజ్ గురించి ఏమేం క్లాత్ తెచ్చుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో అయితే మీరు తమ్నేల్ చూసారు కదా, మా దగ్గర పనిచేసే వర్కర్స్ గురించి మీకు ఈ వీడియోలో చెప్తాను. వాళ్ళు ఏం కుడతారు, ఎలా కుడతారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది వాళ్ళ ఇంటికి వెళ్ళి చూపిస్తాను ఈ వీడియోలో. ఇక ఎలాగో మేము ముంబైకి వెళ్తున్నాము, వన్ వీక్ అట్లా అవుతుంది కదా మళ్ళీ రావడానికి. అందుకని వర్కర్స్ అందరికీ వర్క్ ఒకేసారి ఇచ్చేసి మనం వెళ్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే వచ్చేసరికి వాళ్ళు వర్క్ కంప్లీట్ చేస్తారు కదా. అందుకని నేను నైట్ చాలా లేట్ అయినా కూడా నేను కాలర్స్ కట్ చేసుకుంటున్నాను. ఇక మా సౌజన్యమో వాళ్ళకు ఇవ్వాల్సిన షర్ట్స్కి దారాలు, లేబుల్స్ అవన్నీ పెట్టి మంచిగా సెట్ చేస్తుంది. ఎవరెవరికి ఎన్నెన్ని ఇస్తున్నాము అనేది కూడా క్లియర్గా రాసుకుంటుంది. నైన్ అయిపోయింది ఇవన్నీ సదిరేసరికి. ఇక ఎవరి బ్యాగు వాళ్ళకైతే నీట్గా సదిరి పెట్టాము. ఇక ఇవన్నీ మేమిద్దరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చి రావాలి. చాలా లేట్ అయిపోయింది, నైన్ అయిపోయింది. కానీ మేము రేపు ముంబైకి వెళ్ళాలి కదా, కాబట్టి మేము వచ్చేసరికి వర్క్ అన్నా కంప్లీట్ అవుతుంది కదా. మేము ఎలాగూ వర్క్ చేయట్లేదు, వాళ్ళైనా చేస్తారు కదా. అందుకని నైట్ ఎంత ఇబ్బంది అయినా కూడా మేము అవన్నీ సెట్ చేసుకొని వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నాము. మాకు జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటారు మా దగ్గర పనిచేసే వాళ్ళందరూ. వర్క్ ఒక్కరికి ఇచ్చేది ఉంటే మాత్రం నేను ఒక్కనే వెళ్ళి ఇచ్చేవాడిని. కానీ ఈసారి అందరికీ ఒకేసారి ఇద్దామని అనుకుంటున్నాం కదా, ఒక్కసారే ఇద్దరిద్దరికి ఇవ్వాలి కాబట్టి రెండు రెండు బ్యాగులు ఉండడం వల్ల మా సౌజన్యను కూడా వెనక కూర్చోబెట్టుకొని తీసుకుపోవాల్సి వస్తుంది. అప్పుడప్పుడు అందరికీ ఒకేసారి ఇచ్చేటప్పుడల్లా మా సౌజన్య వస్తుంది.
చూడు, పెద్ద పెద్ద బ్యాగులు వేసుకొని వస్తున్నారు ఇద్దరు.
ఎప్పుడైనా ఇట్లనే పోతాం, కానీ ఈరోజు వీడియో తీస్తున్నాం అంతే.
ఎప్పుడైనా ప్రతిసారి మేము వర్కర్లకు షర్ట్స్ ఇవ్వడానికి అయితే ఇట్లనే పోతాం.
అందుకే కొంచెం వీడియో తీసుకుంటున్నా.
ఒకరింటికైతే వచ్చేసాము. వీళ్ళిద్దరూ కుడతారు. అక్కడ కూర్చున్న తాతయ్య పేరు అశోకు. అందరికన్నా ఎక్కువ వీళ్ళే కుడతారు. మార్నింగ్ నించొని నైట్ ఎయిట్ నైన్ వరకు కుడుతూనే ఉంటారు. ఎలా కుడతారేమో, మనం కూడా వాళ్ళలాగా పని చేయలేము. మళ్ళీ అందరికంటే నీట్గా కూడా కుడతాడు అక్కడున్న తాతయ్య అయితే. ఎంతైనా చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, వర్క్ మాత్రం చాలా చాలా నీట్గా ఉంటుంది.
నూట ఎనభై ఏడు. నూట ఎనభై ఏడు.
నూట ఎనభై ఏడు షర్ట్లు అయితే ఇచ్చి వెళ్తున్నాను. ఎందుకంటే మనం ముంబై నుంచి తిరిగి వచ్చేసరికి ఒక వారం పది రోజులు అవుతుంది కదా, అంతలోపు అయిపోతాయి. ఇక మనం వేరే తాతయ్య దగ్గరికి వెళ్దాము. ఈ తాతయ్యకి మాత్రం చాలా ఏజ్ ఉంటుంది. ఏజ్ ఎక్కువ అయిపోగానే మనం ఏజ్ గురించి చూడకూడదు. Age means experience. Experience కూడా చాలా ఉంది తాతయ్యకి. ఈ తాతయ్య కూడా చాలా నీట్గా కుడతాడు. వర్క్ మాత్రం చాలా బాగుంటుంది. నేను వర్క్ ఇచ్చే వాళ్ళలో వీళ్ళిద్దరే చాలా నీట్గా కుడతారు. అంటే మిగతా వాళ్ళు కుట్టరని కాదు, వాళ్ళకంటే బెటర్గా కుడతారు. వీళ్ళ వర్క్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఓపికతోటి చాలా నీట్గా కుడతారు. మా సొంటి వాళ్ళు అయితేనేమో తొందరగా వర్క్ అయిపోవాలని కంప్లీట్ చేస్తాము. కానీ వీళ్ళు అలా కాదు, వర్క్ నీట్గా ఉండడానికి ఓపికతోటి కుడతారు. పెద్ద మనుషులకు ఉన్నంత ఓపిక వయసులో ఉన్న వాళ్ళకు ఉండదండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మా వర్కర్స్ వర్కర్స్ అంటే నేను వీళ్ళను వర్కర్స్ అని చెప్పను, పిలవను అసలు. మేము అమ్మమ్మ తాతయ్య అనే పిలుస్తాము. కానీ మీకు చెప్పడం కోసం వర్కర్స్ అనాల్సి వస్తుంది ప్రతిసారి. సరే, ఇప్పుడు ఇంతసేపు ఇచ్చిన తాతయ్య బాడీలు చేస్తాడనమాట. అంటే ఫ్రంట్ పట్టీలు పెట్టి చాకు పట్టీలు పెట్టి కాలర్ రెడీ చేస్తాడు. అలా కొంతమంది వర్కర్లు చేస్తారు. ఆ వాటిని మేము తీసుకెళ్ళి మళ్ళీ వాటికి లోడింగ్ కొట్టి బాడీ చేస్తాము. అలా బాడీలు తయారైన తర్వాతకి ఈ తాతయ్య ఎక్కిస్తే కాలర్ కప్పులు ఎక్కిస్తాడనమాట. ఈ తాతయ్య కాలర్లు ఎక్కిస్తాడు, ఒక్కొక్కసారి బాడీలు కూడా చేస్తాడు. ఏ పని ఉంటే ఆ పని చేసేస్తాడు. ఈ తాతయ్య ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఒకప్పుడు మెయిన్ సెంటర్లో ఒక టైలర్ షాప్ నడిపిండు. ఆయన వర్కర్లను పెట్టుకొని, అదన్నమాట ఈయన ఎక్స్పీరియన్స్.
మళ్ళీ పోవాలి. ఆహా, మళ్ళీ వేరేటోళ్ళకి ఇచ్చేది ఉందామమ్మా.
ఈ అమ్మమ్మకి మా సౌజన్య వస్తే కథమేగా, ఏదన్నా ఒకటి ఇవ్వ ఇవ్వకుండా పంపించదు మమ్మల్ని. అందుకే ఒక నిమిషం ఆగు అని అంటుంటే మా సౌజన్య ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేది ఉంది, వెళ్ళాలి అని చెప్తుంది. అయినా ఒక నిమిషం ఆగు అనుకుంటూ లోపలికి వెళ్ళింది. మరి ఏం తెస్తుందో చూద్దాం. తెచ్చేలోపు మీరు మా దగ్గర ఉన్న షర్ట్స్ ఎలా కొనుక్కోవాలి, రేట్ ఎంత, ఎలా పంపిస్తాము అనేదంతా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. మా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము షర్ట్స్ సొంతంగా తయారు చేసి సేల్ చేస్తాము. ఇప్పుడు వాట్సాప్లో ఆన్లైన్లో కూడా సేల్స్ చేస్తున్నాము. టూ ఫిఫ్టీకే మా షర్ట్స్ ఫ్రీ డెలివరీ చేస్తున్నాము. అయితే ఇప్పుడు వాట్సాప్లో ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక నుండి మేము పెట్టే ప్రతి వీడియోలో స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాము. మా నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. ఫోన్లో సేవ్ చేసుకున్న తర్వాతకి వాట్సాప్లోకి రండి, హాయ్ పెట్టండి, మీకు ఆటోమేటిక్గా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్నీ వస్తాయి. ఒకవేళ ఆ లింక్ రాకపోతే మీకు పైన కనిపిస్తుంది కదా, నేనైతే MITRA GARMENTS అని సేవ్ చేసుకున్నాను. MITRA GARMENTS పక్కన ఒక ఫోన్ లాగా సింబల్ ఉందా, ఆ సింబల్ పక్కన మధ్యలో ఒక షాప్ లాగా బొమ్మ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. మీకు మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్ని క్యాట్లాగ్ ఓపెన్ అవుతుంది. అందులో సైజుల ప్రకారము ఉంటాయి షర్ట్స్. మీరు చూస్తున్నారు కదా, forty two, forty, thirty eight అని. మీ సైజు పక్కన సి ఆల్ అని ఉంటుంది చూసారా, అది క్లిక్ చేయండి. మీ సైజులో ఏమేమి షర్ట్స్ ఉన్నాయి అనేదంతా మీకు చూపిస్తుంది. అందులో మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీది ఫార్టీ టూ సైజ్ అనుకోండి. ఫార్టీ టూ పక్కన సి ఆల్ అని చూసారా, అది క్లిక్ చేస్తే మీకు ఫార్టీ టూలో ఉన్న షర్ట్స్ అన్నీ కూడా చూపిస్తుంది. అందులో మీకు నచ్చిన షర్ట్స్ పక్కన ప్లస్ గుర్తుంది చూసారా, ఆ ప్లస్ మీద క్లిక్ చేయండి. మీకు నచ్చిన షర్టు ఒకటి అని పడిపోతుంది. ఇంకో షర్ట్ ఏదైనా నచ్చింది అనుకోండి, ఇంకో షర్ట్ పక్కన కూడా మీకు నచ్చిన షర్ట్ పక్కన ప్లస్ మీద క్లిక్ చేశారని అనుకోండి, మీకు ఎన్ని షర్ట్స్ కావాలంటే అలా అన్ని షర్ట్స్ కూడా ప్లస్ మీద క్లిక్ చేస్తే మీకు కింద మీరు ఎన్ని బుక్ చేశారు అనేది కింద వ్యూ కార్టులో కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను మూడు బుక్ చేశాను. ఆ మూడు కూడా మీకు ఏమేమి బుక్ చేశారో కూడా మీకు చూపిస్తుంది. ప్లేస్ ఆర్డర్ అనేది చూసారా, దాని మీద క్లిక్ చేశారనుకోండి మీకు ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది అనమాట. ఇలా మీకు నచ్చినవి ఎన్ని షర్ట్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఎన్ని షర్ట్స్ బుక్ చేశారు టోటల్ అమౌంట్ కూడా అక్కడ చూపిస్తుంది. మీకు ఏ సైజు కావాలో చెప్పి అమౌంట్ గూగుల్ పేనో ఫోన్పేనో చేసి మీరు అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి మీకు వన్ వీక్లో డెలివరీ చేస్తాము. షర్ట్స్ కూడా స్టిచ్చింగ్ ఊడిపోకుండా మంచి క్లాత్తో, కాటన్ క్లాత్తో చాలా బాగుంటాయి. ఓకే, మిగతా వర్కర్ల కాడికి వెళ్దాం. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
అయ్యి కాదు, మొన్న వచ్చి ఇచ్చిపోయినాం కదా, అవి కుట్టిండట ఇయ్యనా ఇప్పుడు అంటుండు.
ఇప్పుడు వద్దులే, నేను మళ్ళీ పోయేసినప్పుడు తీసుకో.
మీ దగ్గరనే పెట్టుకోర్రి, అన్న ఒకసారి తీసుకోవాలి.
అన్ని ఒకసారి తీసుకోవద్దులే, ఉండని.
అంటే కొంచెం పిండి ఉంది, రొట్టె చేద్దామంటే పల్లీలు ఉన్నాయి కదా అని చేయమంటే పన్నెండు అయినాయి నిన్న చేస్తే.
నిన్న చేసిర్రా?
ఈ అది రొట్టె కానీ పిండి పిసికిన పల్లీలు ఉన్నాయి కదా, నేను దంచుతా కొంచెం
గజ్జలా ఇవి
పల్లీలతో అతను దంచిన తర్వాత అది
తీయటి తింటరా? తీయటి తింటరా మీరు?
బాగానే ఇష్టం ఆయనకు.
నాకు కూడా బాగా ఇష్టం తీయటి.
బీపీ షుగర్లు ఉన్నాయా?
నాకున్నాయి, ఆయనకి.
ఆయనకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది బీపీ.
గర్జలు చేసి తీసుకొచ్చింది. సాయంత్రం కాగానే స్నాక్స్ లాగా ఏదో ఒకటి చేసుకొని తింటారట వీళ్ళు. వీళ్ళనే కాదు, మా సొంతం నాయనమ్మ తాతయ్య కూడా సాయంత్రం కాగానే స్నాక్స్ లాగా ఉప్మా కావచ్చు, గిన్నప్ప కావచ్చు, పకోడీ కావచ్చు, ఇంకా ఏదైనా వాళ్ళకి తినబుద్ధి అయినవి చేసుకొని తింటూ ఉంటారు. మీకు చెప్పాను కదా అందరికీ వర్క్ ఇచ్చేటప్పుడు మా సౌజన్య వస్తుంది అని. అప్పుడప్పుడు మా సౌజన్య వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి ఇవ్వంది మమ్మల్ని పోనీయదు, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఇస్తుంది. తొందరగా వెళ్దాం రా అంటే నిమ్మలంగా వాటర్ తాగి వస్తుంది. ఇంకా చాలామందికి ఇచ్చేది ఉంది వర్క్, లేట్ అయిపోతుంది, నైట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్దాము.
అవి ఇచ్చినాం, ఇంటికి పోతున్నాం మళ్ళీ. ఇంకా రెండు మూటలు ఉన్నాయి, అవి మళ్ళీ ఒక రౌండ్కి రావాలి. Second trip.
రెండో
అమ్మో. పాయ వాళ్ళు ఇంట్లో అన్నం తింటున్నారు, మేమేమో అన్నం లేస్తున్నాం లే తిరుగుతున్నాం. షట్టర్ కూడా వేసుకోలే, పని మీద పడి ఫుల్ చలి పెడుతుంది, బండి మీద పోతుంది. మా ఆయన అయితే మంచిగా వేసుకొని వస్తుంది ఎప్పుడో ఊరికి ముందే. అమ్మో,
ఎండ కొట్టినా తట్టుకుంటా కానీ చలి పెడితే నా వల్ల కాదు.
ఎండ కొట్టినా తట్టుకుంటాడట కానీ చలి పెడితే నా వల్ల కాదంటుంది.
ఓకే, ఇంకో ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం మనం అయితే.
నూట అరవై ఐదు.
నూట అరవై ఐదా?
ఈ ఆంటీకి నూట అరవై ఐదు షర్ట్లు అయితే ఇస్తున్నాను నేను. అవన్నీ కూడా నేను క్లియర్గా ఎవరెవరికి ఎన్ని ఇస్తున్నాను అనేది ఒక పేపర్లో రాసుకొని వచ్చాను, ఎందుకంటే అందరికి ఒకేసారి ఇస్తున్నాను కదా, అందుకని చూసి చెప్తున్నాను. ఇక ఈ ఆంటీ వచ్చేసి, ఈ ఆంటీ కూడా నీట్గానే కుడుతుంది. ఎందుకంటే ఈ ఆంటీ మన టైలర్ షాపులో ఆర్డర్ వర్క్ కుడుతుంది అనమాట. ఆర్డర్ వర్క్ ఎలా కుట్టాలో మీకు తెలుసు కదా, చాలా నీట్గా కుడితేనే నడుస్తుంది. అలాగే మన షర్ట్స్ కూడా నీట్గానే కుడుతుంది. ఆర్డర్ వర్క్ ఎప్పటికీ ఉండదు కదా, మంచి మంచి సీజన్లోనే ఉంటుంది, దసరా, దీపావళి అలాంటివి. అలా ఉన్నప్పుడు ఆర్డర్ వర్క్ కుట్టేస్తుంది ఆంటీ. ఇక అవి లేనప్పుడు మనవి కుడుతుంది అన్నమాట. ఎక్కువ శాతం మనయే కుడుతుంది, అప్పుడప్పుడు ఆర్డర్ వర్క్ కూడా కుడుతుంది అనమాట. ఇదిగో చూడండి, రోడ్డు మీద ఎవ్వరు కూడా పోవట్లేదు, హైవే రోడ్డు, కనీసం ఒక్క వెహికల్ కూడా పోవట్లేదు. చాలా లేట్ అయిపోయింది, నైట్ టెన్ అవుతుంది అనుకుంటా, టెన్ దాటింది కూడా. ఈ నైట్ వచ్చిరేంటి అని ఆశ్చర్యపోతున్నారు మా వర్కర్స్. ఎందుకంటే మేము రేపు ముంబైకి వెళ్తున్నాము, మీకు వర్క్ ఇచ్చిపోతే మనకు వర్క్ కంప్లీట్ అవుద్ది కదా మేము వచ్చేసరికి అని చెప్తున్నాము.
ఓకే, ఇంకొకరి దగ్గరికి వెళ్ళే ముందు ఒక కలర్కి దారం అయితే లేదు. నేను ఎన్ని డబ్బాలు తెప్పించారో మన వీడియోలో చూస్తే తెలుస్తుంది. నేను దారాలు చాలా చాలా తెప్పించాను. ఎన్ని తెప్పించినా కూడా కొన్ని కొన్ని కలర్స్ అయితే కలుస్తలేవు. అందులో ఒక టూ కలర్స్ అయితే కలవలేదు. అవి వాళ్ళకి ఇచ్చే ముందు దారాలు తీసుకెళ్ళి ఇవ్వాలి కదా, సో దారము షాప్కి అయితే వచ్చాను. దారాలు చూస్తున్నారు. ఈ షాప్ వాళ్ళు మాకు రిలేటివ్స్ అవుతారు. వీళ్ళు నైట్ టెన్ దాటినా కూడా షాప్ నడిపిస్తూనే ఉంటారు. వీళ్ళనే కాదు, అక్కడ ఒక గల్లీ ఉంటుంది. ఈ షాప్ ఉన్న గల్లీలో ప్రతి ఒక్కరు కూడా నైట్ టెన్ లెవెన్ అవసరమైతే లెవెన్ థర్టీ వరకు కూడా షాప్ నడుస్తూనే ఉంటుంది. ఏ షాప్ మూసేసినా మా దగ్గర మాత్రం టైలర్ షాపులు మాత్రం నైట్ పది పదకొండింటి వరకు ఉంటాయి. అంత కాంపిటీషన్ ఉందన్నమాట మా ఏరియాలో టైలర్ షాపులకి.
గుడ్డి చీకట్లో వచ్చినాం అనుకుంటాం, దొంగలు అనుకుంటా.
ఉన్నారా?
ఆంటీ సౌండ్కే లేచింది పాపం.
లేచి ఇక చూస్తున్నా ఇక.
తీస్తురా
ఆహా, ఇక అట్లనే వాళ్ళు చూస్తు
ఇంటికి పోవాలి, అందుకే వచ్చినాం.
అదే అదే.
ముందుగానే వద్దాం కానీ క్యాన్వాస్ అవి రాలేదు. అవి నిన్ననే వచ్చినాయి. అవి కట్ చేసేసరికి లేట్ అయింది.
అంటే మీరు అనుకుంటుండొచ్చు, ఇంత నైట్ ఎందుకు ఇవ్వాలి, తీరా పోయే ముందు ఒకరోజు ముందుగానే ఇచ్చుకోవచ్చు కదా అని. కానీ మేము క్యాన్వాస్ మొత్తం అయిపోయిందనమాట. నేను ఆర్డర్ పెట్టేసరికి అది రావడానికి ఒక రెండు మూడు రోజులు పట్టింది. మీరు ఈ వీడియో స్టార్టింగ్లో చూసే ఉంటారు, నేను ఇదే రోజు కాలర్స్ కట్ చేసుకొని తీసుకొస్తున్నాను అన్నమాట. అంటే కాన్వాస్ కూడా ఇదే రోజు వచ్చేసింది, అందుకే ఈ రోజే కటింగ్ చేసుకొని తీసుకొచ్చేసరికి ఇట్లా లేట్ అయిపోయింది. ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ వాళ్ళకు ఇదివరకు ఇచ్చిన వర్కే అయిపోలేదట, అందుకని వాళ్ళకి ఇవ్వలేదు. ఈరోజైతే నలుగురికి ఇచ్చి వచ్చాను. ఇక మనం ప్రశాంతంగా ఒక వారం రోజులు ముంబైలో ఎంజాయ్ చేయొచ్చు. మనం ఇంటికి వచ్చేసరికి మన వర్క్ అయితే కంప్లీట్ అవుద్ది. మేము తిని పడుకునేసరికి నైట్ పదకొండు అయింది. అయినా పాదొక్క నాలుగింటికే మమ్మల్ని లేపారు. వీళ్ళు నైటు బ్యాగులు చదురుకొని పెట్టుకురు ఆల్రెడీ వెళ్ళడానికి. మా ముగ్గురికి ఎన్ని బ్యాగులు ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? ఇవి మా ముగ్గురు ఏం కాదు, మేము అందరం కలిసి వెళ్తున్నాము. మేము ముంబైకి మ్యారేజ్ కోసం ఎవరైతే వెళ్తున్నామో వాళ్ళందరూ కూడా మా ఇంటి దగ్గర నుంచే వెళుతున్నాము. వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ ఫస్ట్ మా ఇంటికి వచ్చారు. మా ఇంటి నుండి మేము సికింద్రాబాద్కి వెళ్ళాము. పొద్దుగాల ఎనిమిదిన్నరకే తీసుకెళ్లారు నన్నైతే. మధ్యాహ్నం రెండున్నరకు ట్రైన్ ఉంటే పొద్దుగాల ఎనిమిదిన్నర వరకు సికింద్రాబాద్లో ఉన్నారు మా వాళ్ళు. మా వాళ్ళు ఎందుకు ఇంత భయపడి పొద్దుగాల వచ్చిరంటే, point number one free bus అండి. ఈ ఫ్రీ బస్ వల్ల బస్సులో సీట్లు దొరకట్లేవు. మాకు లగేజ్ ఉంది కాబట్టి ఇబ్బంది అవుద్దేమో అని అదొక పాయింట్ అయితే, ఇంకొక పాయింట్ ఏంటి అంటే ట్రాఫిక్ జామ్. హైదరాబాద్లో సికింద్రాబాద్కి రావాలంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది. కొంచెం అటు ఇటు అయితే మనం ట్రైన్ మిస్ అయిద్దేమోనని మా వాళ్ళకు చాలా భయం. ఇలా కూర్చున్నదేదో మనం సికింద్రాబాద్కి వెళ్ళి నిమ్మలంగా కూర్చున్నాం పదండి అని చెప్పి పొద్దుగాల ఎనిమిదిన్నరకే వచ్చారు. మా వాళ్ళు అనుకున్నట్లుగానే పొద్దుగాల బస్సు ఎక్కడం వల్ల సీట్లు దొరికాయి. లగేజ్ పెట్టుకోవడానికి కూడా కొంచెం ఫ్రీగా ఉంది బస్సులో. నిజంగానే ఈ ఫ్రీ బస్సుల వల్ల లేట్ అయితే మాత్రం నూట ముప్పై కిలోమీటర్లు సికింద్రాబాద్ వరకు నిలబడి రావాల్సి వచ్చు. ఇప్పటికే మేము వచ్చే బస్సు మేము సికింద్రాబాద్కి వచ్చేసరికి ఫుల్ అయిపోయింది. ఇంత పొద్దుగాల వచ్చి ఏం చేస్తామండి, బోరు కొట్టుతుంది కదా అని చెప్పేసి ఆ స్టేషన్ మొత్తం తిరుక్కుంటున్నాం. తిరిగేటప్పుడు ఇక్కడ హెల్త్ చెకప్ ఏదో చేస్తున్నారు. యాభై రూపాయలు ఇస్తే మొత్తం హెల్త్ చెకప్ చేస్తారట. నేనైతే చూయించుకుంటున్నా. అన్నీ నార్మలే ఉన్నాయని చెప్పారు నాకైతే. ఇదిగోండి, ఇక్కడ నుండి ముంబైకి వెళ్ళే మా బ్యాచ్ ఇది. మా చిన్నమ్మ, మా అత్తమ్మ వీళ్ళందరూ ఉన్నారు. మా బ్యాగులు చూడండి ఎంత లగేజ్ ఉందో మాకు అందరికీ కలిపి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ అయిపోయింది. ఎందుకంటే వారం రోజులకి సరిపడా బట్టలు కావాలి కదా, అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ ఉంది. పొద్దుగాల ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు వెయిట్ చేయాలంటే తిక్కలేసింది నాకైతే. ఇక మొత్తానికైతే రెండున్నర కావస్తుంది. ఇప్పటికే మేము ముందుగా వచ్చినాంరా బాబు అంటే ట్రైన్ ఇంకా గంట లేట్ ఉంది. పోయినసారి మేము ముంబైకి వెళ్ళినప్పుడు మేము టికెట్స్ బుక్ చేసినా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఈసారి మాకు కన్ఫర్మ్ అయ్యాయి. ఎందుకంటే మ్యారేజ్ ట్వంటీ డేస్ ముందే తెలవడం వల్ల ఎమ్మటే నేను ట్వంటీ డేస్ ముందే బుక్ చేశాను. ఈసారి మాకు స్లీపింగ్ టికెట్స్ బుక్ అయ్యాయి. హ్యాపీగా పడుకొని వెళ్ళొచ్చు. ఇగో మొత్తానికైతే ట్రైన్ వచ్చేస్తుంది.
ఇప్పటికి వచ్చింది మా ట్రైన్.
రెండున్నరకి ట్రైన్ అయితే ట్రైన్ వచ్చేసరికి లేట్ అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, సూర్యాస్తమయం అవుతుంది. మా బెర్తులు అందరివి ఒక్కొక్కడ పడలేదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క కాడ పడింది. అంటే నలుగురి ఒక కాడ, నలుగురి ఒక కాడ అట్లా పడ్డాయి. కానీ మధ్యలో ఉన్న వాళ్ళని మా బెర్తులకు పంపించి వాళ్ళ బెర్తులలో మేము ఉండి మొత్తానికైతే అందరం ఒక్క చోట కూర్చున్నాము. మొత్తానికైతే అందరము ముంబైకి అయితే చేరుకున్నాము. ఇంతకీ మ్యారేజ్ ఎవరిదో చెప్పలేదు కదా, మా సొంతం చిన్నమ్మ కూతురిది, మా చెల్లెది పెళ్ళి. మ్యారేజ్ ఏదైతే ఉందో అది లవ్ మ్యారేజ్ అన్నమాట. అబ్బాయి ముస్లిము, మేము హిందూ. ముస్లింల పద్ధతిలోనే మ్యారేజ్ అయితే చేస్తున్నారు.
మాకు ముంబై తెలియదు కాబట్టి మేము వచ్చాక మా పిన్నికైతే కాల్ చేసాము. మా పిన్ని పెళ్లి కొడుకునే పంపించేసింది ఏకంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి. ఆయన వచ్చే వరకు మేము స్టేషన్ బయట వెయిట్ చేస్తున్నాము. జర్నీ చేసి అలసిపోయారు మా వాళ్ళంతా, అంతా డల్గా ఉన్నారు. మా సౌజన్య ఇంకా మొత్తమే అలసిపోయినట్టుంది, కింద కూర్చుంది ఎగిలించుకుంటా. మొత్తానికైతే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అబ్బాయి వచ్చేసాడు. ఇగో ఈ అబ్బాయి అండి పెళ్లి కొడుకు. మమ్మల్ని తీసుకుపోవడానికి ఒక రెండు క్యాబులు కూడా మాట్లాడుకొని వచ్చేసాడు. అలాగే లగేజ్ తీసుకెళ్ళడానికి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చాడు, ఒక ఇద్దరిని. ఇంతకీ అబ్బాయి పేరు చెప్పలేదు కదా, సమీర్ అండి ఇతని పేరు. ఇక మేము క్యాబ్లో ఇంటికి వెళ్తున్నాము. మాకు మంచి మంచి సువాసనలతోటి ముంబై అయితే ఎంట్రీ చెప్పింది. సువాసన మీన్స్ గలీజ్ వాసన. మనం ముంబై ముంబై అంటాంలే కానీ అక్కడ ఉన్నంత అన్కంఫర్టబుల్ మన దగ్గర ఉండదు. ఇదే మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చే గల్లీ ఎంత చిన్నగా ఉంది చూడండి. ఇద్దరు మనుషులు నడిస్తే మూడో మనిషి నడవరాదు అందులో. మా వాళ్ళు అయితే ఇప్పుడే ఎంట్రీ అవుతున్నారు ఇంటికి, పెళ్ళి వాళ్ళ ఇంటికి, మా పిన్ని వాళ్ళ ఇంటికి.
ఓ నువ్వు కొత్త పట్టుకుని రాలేదేంది? అల్లుని పంపినావు.
ఆ, అది తెలుసు కదా ఇల్లు ఇక.
ఎట్లయితే వచ్చినవా లేదా మరి?
మంచిగా ఉంది, సంతోషంగా ఉంది.
ఓ అమ్మ, మన బ్యాగ్ లేపు రూమ్ నిండిందే.
ఒకదాన్ని ఒకటి పెట్టాలన్నీ.
ఇంతసేపు మీకు పెళ్లి కొడుకుని చూపించాను కదా సమీర్, ఇప్పుడు పెళ్లి పిల్లని చూపిస్తాను చూడండి. పెళ్లి పిల్ల పేరు ఖుషి అన్నమాట. మా చెల్లి, మా పిన్ని వాళ్ళ కూతురు.
పుచ్చికాడు పన్నది దీన్ని చూడనే చూస్తాను.
పెళ్లి పిల్ల పట్టుకుందని వీడియో తీసి పెడతావారా? లేవే తల్లి ఖుషి,
పెళ్లి పిల్ల పడుకుంది.
పెళ్లి పిల్ల పడుకుంది.
ఖుషి,
ఓ పెళ్లి పిల్ల కుచ్చులు, ఓ కుచ్చులు.
పెళ్లి పిల్ల వండుకుంటారా? అది.
నిద్ర లేదు, నన్ను పడనిస్తలే పడనిస్తలే.
మమ్మీ మమ్మీ పెళ్లి పిల్ల పడుకుంది.
ఆ, మరి మమ్మల్ని పడనిచ్చిరా? ఖుషి గారి పెళ్లి చేయబట్టి ఇప్పుడు రెండు రోజుల నుంచి మాకు నిద్ర లేదు తెలుసా?